మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో చేయడం జరుగుతుంది. దాదాపు ఒక నాలుగైదు చోట్ల అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, లేకపోతే మెనీ మెనీ చౌరస్తాలలో కూడా మంచి మంచి కూటమిలో కూడా చౌరస్తాలలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి భారీ ఎత్తున ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ ఉన్న దళితులు కావచ్చు, అట్టడుగు వర్గాలు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు జై భీమ్ ఈరోజు అంబేద్కర్ని ఈరోజు సంస్కరించుకొని మరి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
మరి ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో ముఖ్యంగా నూట ముప్పై నాలుగవ ambedkar jayanti పురస్కరించుకొని మరి యొక్క అంబేద్కర్కి పూలమాలలేసి మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అందరి అన్ని ఏరియాలలో పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి అక్కడ అందరికీ అందరూ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి మరి నా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి యొక్క సందర్భంగా మేమందరము వారికి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి యొక్క జయంతుల పురస్కారము చేయడం జరుగుతుంది.